ప్రధాన పంటతో పాటు బహుళ పంటలు వేసుకోవడం వలన రైతులు అధిక లాభాలు పొందుతారని పల్నాడు జిల్లా ప్రకృతి వ్యవసాయం విభాగం అడిషనల్ డిపిఎం ప్రమ్ రాజ్ కుమార్ అన్నారు. ఎడ్లపాడు మండలంలో APM Jeevan, MSOB, FEO, APM Haimavathi, CC Nageswararao వారు విజిట్ చేయడం జరిగింది. గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిస్తున్నటువంటి పంట పొలాలను బుధవారం పరిశీలించారు. ప్రధాన పంట పత్తితో పాటు క్యారెట్, ముల్లంగి, బీట్రూట్, గోరుచిక్కుడు, అనుములు, అలసందలు, కంది విత్తనాల బీజామృతంతో విత్తన శుద్ధి చేసి పంట పొలంలో నాటడం జరిగింది. అదేవిధంగా సరిహద్దు పంటగా సజ్జలు, జొన్నలు, రాగులు, గట్ల మీద తీగజాతి బీర, చిక్కుడు, కాకర విత్తనాలు నాటడం జరిగింది.
నమస్కారం. నా పేరు ప్రేమరాజు. రైతు సాధికార సంస్థ పల్నాడు జిల్లాలో అడిషనల్ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా మనం ఈ చెంగీస్ ఖాన్పేట ఫీల్డ్ విజిట్కి వచ్చాము. ఇది ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయం అనేది ఇప్పటివరకు రైతులతో చేస్తూ ఉన్నాము. అయితే ప్రకృతి వ్యవసాయం అనేది దాంట్లో ఉపయోగాలు ఏమున్నాయి, రైతులకి ఏ విధంగా లాభదాయకంగా ఉంటుంది అనే విషయము ఇవన్నీ కూడా మన మహిళా సంఘాలకు కూడా చూపించాలి అనే ఉద్దేశంతో రాబోయే రోజుల్లో మండల సమాఖ్యలు, స్వయం సహాయక సంఘాలు, గ్రామ సమాఖ్యలతో కలిసి ఈ ప్రకృతి వ్యవసాయం పద్ధతుల్ని ప్రచారం చేయటము, పైగా గ్రామంలో అందరూ రైతులకి ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు, లాభాలు ఇవన్నీ కూడా తెలియజేసి అందరినీ ప్రకృతి వ్యవసాయం చేసే విధంగా చేయాలనేది ఈ యాక్షన్ ప్లాన్లో భాగంగా ఉంది. సో దాంట్లో భాగంగానే ఈరోజు మన మహిళా సంఘాలకు సంబంధించిన గ్రూపు లీడర్లు, గ్రామ సమాఖ్య లీడర్లతో పాటు మండల సమాఖ్య ఆఫీస్ బేరర్స్ కూడా రావటం జరిగింది. ఈ మహిళా సంఘాలందరూ కలిసి ఈ ప్రకృతి వ్యవసాయం ఫీల్డ్ చూస్తున్నాము. ఈరోజు చెంగీస్ ఖాన్పేటలో మనకు ఏ గ్రేడ్ మోడల్లో ఉన్నాం. ఇప్పుడు మనం ఏ గ్రేడ్ మోడల్లో 5 రకాల పంటలు, అంటే మన ప్రకృతి వ్యవసాయంలో సిద్ధాంతం ఏంటంటే ఒక ఎకరంలో ఒకే పంట చేయటం అనేది సాంప్రదాయబద్ధంగా వస్తున్న పద్ధతి. కానీ ప్రకృతి వ్యవసాయంలో మనం ఏంటంటే ఒక ఎకరంలోనే 5-6 రకాల పంటలు పండించి 5-6 ఎకరాల పంట ఎంత దిగుబడి వస్తుందో, ఎంత ఆదాయం వస్తుందో ఒకే ఎకరంలో ఆదాయాన్ని తీయటం అనేది ఈ ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యమైన సిద్ధాంతం. దాంతోపాటు ఈ పురుగు మందులు, ఎరువులు వాడే పద్ధతి లేదు. పైగా ఆవు ఆధారిత ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ కూడా వాడటం వల్ల పెట్టుబడి కూడా చాలా తక్కువగా ఉంటుంది. భూమి సారవంతంగా తయారవుతుంది. భూమిలో ఉన్న పంటలకు మేలు చేసే అన్ని రకాల సూక్ష్మజీవులు వాటన్నిటిని కూడా అభివృద్ధి చేయటం అనేది, భూమిని సారవంతంగా తయారు చేయటం అనేది ఈ ప్రకృతి వ్యవసాయంలో మరో అంశం. సో కాబట్టి ఆ విషయాలన్నీ కూడా మహిళా సంఘాల వాళ్ళకి, రైతులకి అందరికీ పరిచయం చేయటం కోసం ఈరోజు ఈ ప్రకృతి వ్యవసాయంలో పండిస్తున్న పంటల్ని చూపించడం కోసం ఈరోజు వచ్చామన్నమాట. ఇప్పుడు మన మహిళా సంఘాల వాళ్ళు, మన మండల సమాఖ్య వాళ్ళందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని వాళ్ళ వాళ్ళ సమావేశాలలో దీని గురించి చర్చించి అందరికీ ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన కలిగించడం అనేది దీంట్లో ముఖ్య ఉద్దేశం. Thank you.